సాయంత్రం టీం సంకల్పం ఆధ్వర్యంలో ఈ నెల నాలుగో తారీఖున అనగా ఆదివారం నాడు శ్రీ భగవాన్ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క వైద్యక వైద్యశాలలో సంకల్ప కుటుంబం మెగా బ్లడ్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ విషయం మీకు అందరికీ విదితమే. రక్తం అనేది మానవ జీవితంలో ఎంత కీలక పాత్ర మీకు అందరికీ తెలుసు. మనం పీల్చే శ్వాసని ప్రతి కణానికి అందజేయడానికి, మనం తీసుకున్న ఆహారాన్ని ప్రతి కణజాలానికి అందజేయడానికి రక్తమే ఆధారం. మనం డొనేట్ చేసేటువంటి రక్తం మూడు ప్రాణాలని నిలబెడుతుంది మరియు మనకి చక్కటి ఆత్మసంతృప్తినిస్తుంది. మరి ఇంత చక్కటి విలువైనటువంటి ఈ రక్తదానం చేయడంలో ఉన్నటువంటి అమోఘమైనటువంటి విశేషం ఏంటంటే, మనం మూడు ప్రాణాలు కాపాడడంతో పాటు మనం కూడా ఆరోగ్యంగా చక్కగా మన జీవితాన్ని ఉంచడానికి కావలసినటువంటి శారీరక వ్యవస్థని రీజనరేటివ్ ప్రాసెస్ ద్వారా మనల్ని ఆరోగ్యంగా ఉంచేటటువంటి ప్రక్రియ రక్తదానం. అది ఎలా అంటే, మన శరీరంలో మన రక్తం సుమారు ఐదు లీటర్ల వరకు ఉంటుంది. ఎముక మధ్య భాగంలో తయారవుతూ ఉంటుంది మన మన రక్త ఎర్ర రక్త కణాలు. మనం బ్లడ్ డొనేట్ చేసినా చెయ్యకపోయినా నూట ఇరవై రోజుల తర్వాత అవి మృత ఆ కణాలు చనిపోయి యూరిన్ ద్వారా పాస్ అయిపోతూ ఉంటాయి. మనం చేసినా చేయకపోయినా ఈ ప్రక్రియలో మళ్ళీ తిరిగి ఏర్పడుతూ ఉంటాయి. బ్లడ్ డొనేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే, రీజనరేటివ్ ప్రాసెస్ ఎముక మధ్యలో జరిగే ప్రాసెస్ ఇంకా ఆరోగ్యపరంగా చక్కగా మనం స్వయంగా తనకు తాను బాడీ తయారు చేసుకోవడం వల్ల క్యాన్సర్కు దూరంగా ఉంటాం, బీపీ త్వరగా రాదు, బరువు చక్కగా మెయింటైన్ చేయడం జరుగుతుంది, అండ్ గుండె పనితీరు కూడా మెరుగుపడుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. మరి ఎవరు డొనేట్ చేయొచ్చు? యాభై కేజీలు బరువు కలిగి ఉండి పంతొమ్మిది సంవత్సరాలు వచ్చింది అనగా పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయ్యండి. ఆ రోజు రాత్రి ఐదు నుంచి ఆరు గంటల డీప్ స్లీప్ మినిమం, లేకపోతే సిక్స్ టు సెవెన్ అవర్స్ నిద్ర కలిగి ఉండి. ఇది ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, బ్లడ్ ఎవరైతే డొనేట్ చేయాలనుకున్నా ఆ రోజు రాత్రి ఎర్లీగా పడుకోండి. అదేవిధంగా చక్కగా ద్రవ పదార్థాలు తీసుకుని ఉండండి. వచ్చే ముందల కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ తినాలి. ఒకవేళ తినకుండా వచ్చినట్లయితే ఇంటిమేట్ చేయండి. మరి మన గౌరవ అధ్యక్షులు సూర్యబాబు గారు చక్కటి ఆ బ్రేక్ఫాస్ట్ ఏర్పాట్లు కూడా చేస్తారు. అది తిన్న తర్వాత కొంతసేపు ఆగి మీరు బ్లడ్ డొనేట్ చేయొచ్చు. సో ఈ లక్షణాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఏంటి, యాభై కేజీలు బరువు కలిగి పైగా ఉండడం, పంతొమ్మిది సంవత్సరాలు వచ్చి ఉండడం, బీపీ షుగర్ ఎవరైతే ఉన్నా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉన్నవాళ్ళు అందరూ కూడా బ్లడ్ డొనేట్ చేయొచ్చు. మరి ఎవరు బ్లడ్ డొనేట్ చేయకూడదు? బ్లడ్ డొనేట్ చేసే ఫ్యూ డేస్ ముందల లెక్కర అతిగా తీసుకున్న వాళ్ళు, గత రెండు వారాలుగా ఏదైనా మందులు ఎక్కువగా వేసుకుంటున్న వాళ్ళు, అంటే వైరల్ ఫీవర్స్ కానీ టైఫాయిడ్ కానీ డెంగ్యూ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళు మెడికేషన్స్లో ఉంటారు, వాళ్ళు డొనేట్ చేయకూడదు. నీరసంగా ఉన్నవాళ్ళు, నిద్ర సరిగా లేని వాళ్ళు, సో బీపీ హెవీగా ఉన్నవాళ్ళు, షుగర్ హెవీగా ఉన్నవాళ్ళు బ్లడ్ డొనేట్ చేయకూడదు.
బ్లడ్ డొనేట్ చేసిన తర్వాత కంగారు కంగారుగా వెళ్ళకూడదు. మీకు అలవాటు ఉన్నప్పటికీ ఒక పది పదిహేను సార్లు డొనేట్ చేసిన వాళ్ళు అయినప్పటికీ కూడా మా పరిధిలో అక్కడ ఎవరైతే మనం వైద్య సిబ్బంది పర్యవేక్షణలో, మన టీం పర్యవేక్షణలో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సాధారణంగా అలా కూర్చుని కానీ లేకపోతే పడుకుని కానీ, ఎందుకంటే వందకి ఒక ఇద్దరు ముగ్గురికి ఏమవుతుందంటే చిన్న బ్లడ్ సర్క్యులేషన్ ప్రాసెస్ ఫ్లో అవి ఏమవుతుందంటే కొద్దిగా కళ్ళు తిరిగినట్టు ఉంటాయి. అలాంటి సమయంలో ఏమవుతుందంటే ఒక నాలుగైదు సార్లు గట్టిగా శ్వాస తీసుకుని కాళ్ళు పైకెట్టుకుని పడుకుంటే ఒక రెండు నిమిషాల్లో సెట్ అయిపోవచ్చు. సో అలాంటి పరిస్థితి కూడా మనం ఎందుకు తెచ్చుకోవాలి? ఆ బ్లడ్ డొనేట్ చేస్తున్న సమయంలో ఆ రీఫ్యూలింగ్ ఆ టైం అనేది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఫుల్గా రెస్ట్ తీసుకోవాలి. బ్లడ్ డొనేట్ చేసిన తర్వాత మరి అభయ బ్లడ్ బ్యాంక్ వారు, మన సంకల్పం టీం ఇరువురు ఏర్పాటు చేస్తున్నటువంటి రీఫ్యూలింగ్ ప్రాసెస్ డ్రింక్స్, అదే మన ఫ్రూట్ జ్యూసెస్ కానీ ద్రవ పదార్థాలు కానీ తీసుకుని కొంతసేపు రెస్ట్ తీసుకుని చక్కగా వెళ్ళవచ్చు. సో మనం ఇచ్చే రక్తం మనకి ఆరోగ్యాన్ని అందిస్తుంది, ఆత్మసంతృప్తిని అందిస్తుంది, మరొక ముగ్గురికి ప్రాణదాతలుగా మారుతుంది. మనకి అభయ టీం కూడా అనేక సందర్భాల్లో అత్యవసర పరిస్థితుల్లో మనకి అడిగిన వెంటనే బ్లడ్ డొనేట్ చేసి అందించి, డోనర్ లేకపోయినా సరే మనకి బ్లడ్ అందించి మన కుటుంబ సభ్యులకి ఇతరులకి ప్రాణదాతలుగా మారారు. సో ఈ బ్లడ్ డొనేట్ చేసింది తలసేమియా పిల్లలకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మళ్ళీ రేపొద్దున మనకు అవసరమైనప్పుడు అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళని అడిగి బ్లడ్ తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ డొనేట్ చేయడానికి ముందలకు రండి. ఆరోగ్యకరంగా ఈ రెండు రోజులు కూడా ఈ లక్షణాలన్నీ మెయింటైన్ చేస్తూ చక్కటి వాటర్ తీసుకుంటూ చక్కటి ఈ రెండు రోజులు కూడా చక్కటి నిద్రను కలిగి ఉండి ఆదివారం నాడు మనకి అన్నవరంలో జరుగుతున్నటువంటి ఈ మెగా బ్లడ్ సంకల్పం నిర్వహిస్తున్నటువంటి మెగా బ్లడ్ క్యాంప్కి మీరందరూ విచ్చేసి ఒక ఉద్యమ స్ఫూర్తితో <clears throat> blood donate చేసి ముగ్గురు ప్రాణాలు కాపాడడంతో పాటు మనకు ఆత్మసంతృప్తిని కలిగించి ఆ ఆ ఫీలింగ్ని ఏదైతే ఆస్వాదిస్తారని మనస్ఫూర్తిగా టీం సంకల్పం కోరుకుంటుంది. ఈ డొనేట్ చేసే విషయంలో ఈ అవగాహన సంబంధించి మీరు చర్చించడంతో పాటు ఇతరులకు కూడా తెలియచేయవలసిన బాధ్యత సంకల్ప కుటుంబ సభ్యులకు ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హో సంకల్ప.